యోగాతోనే ఆరోగ్యమని, యోగానే శాశ్వతమని ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ పి మురళీకృష్ణ అన్నారు. తిరుపతి కేటీ రోడ్లో గల ప్రణవ యోగా థెరపీ అండ్ హెల్త్ సెంటర్లో యోగా దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. యోగా థెరపిస్ట్ సిహెచ్ రేణుక ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద కళాశాల పూర్వపు ప్రిన్సిపల్, ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ పి మురళీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగా యొక్క విశిష్టత, నిత్య జీవితంలో మనిషికి యోగా ఎందుకు అవసరం తదితరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రణవ యోగా థెరపీ అండ్ హెల్త్ సెంటర్లో ఉదయం 5:30 గంటలకు పూజతో ప్రారంభమైన యోగా దినోత్సవ కార్యక్రమాలు 6 గంటలకు ప్రార్థన మరియు నటేషణ వాకం, 6:30 గంటలకు విష్ణు సహస్రనామం, 7 గంటలకు పతంజలి యోగా సూత్రాలు, 8:30 గంటలకు ప్రసాద వినియోగం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Minerva general manager Rajesh, Krishnateja manager Tiruttani Krishna Reddy తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
కృంగిపోయి తర్వాత డిప్రెషన్లో పోయి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్తో వస్తారన్నమాట. అందుకనే పరిశోధనలో కూడా ఏం చెప్తుందంటే అమెరికాలో దాదాపు 40% of the people they get sleep either by pill or by wine. 40% అంటే 100లో 40 మంది ఏదన్నా మాత్ర తీసుకుంటే కానీ లేకపోతే మద్యం తీసుకుంటే కానీ నిద్ర రాదనమాట. అటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల వాళ్ళకి బాగుందనే ఉద్దేశంతో చేయంగానే యుఎన్ఓ వెంటనే అప్రూవ్ చేసి 2015లో అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఎందుకు మరి 21వ తేదీ పెట్టారంటే ఇది లాంగెస్ట్ డే ఇన్ 365 డేస్లో ఇది లాంగెస్ట్ డే, పగలు ఎక్కువగా ఉండే రోజు ఈ రోజే అనమాట. అందువలన ఈరోజు తీసుకోవడం జరిగింది. అయితే మరి యోగా ఎందుకు మనం మన ఆచరణలోకి తీసుకోపోవాలి? 3000 years back ఇప్పుడు మనం ఫస్టే ఒక శ్లోకం చదువుకున్నాం. ఆ శ్లోకంలో ఏంటంటే ముగ్గురిని గురించి చెప్పడం జరుగుతుంది అనమాట. ముగ్గురు కూడా ఆదిశేష అవతారంగానే చేస్తారని చెప్తారు. అందులో ఎవరు? పతంజలి, చరకుడు, పాణిని. పతంజలి ఈ చిత్తానికి అంటే మనస్సుకు సంబంధించిన ఏవైతే రుగ్మతలు ఉన్నాయో వాటిని పోగొట్టడానికి యోగా రూపంలోను అంటే యోగ శాస్త్రంగాను, తర్వాత వాక్కుకు సంబంధించిన శుద్ధి కోసం పాణిని వ్యాకరణాన్ని రచించి వ్యాకరణం ఇవ్వటం ద్వారా ఒక వాక్యశుద్ధి అనేది జరుగుతుందని, అంటే శరీరం నుంచి మలాలను తొలగించడం కోసం చరకుడు ఆయుర్వేద వైద్య శాస్త్రాన్ని ఈ మూడిటిని కూడా వ్యక్తీకరించిన వ్యక్తి ఒకరే, అదే ఆదిశేషుడి యొక్క అవతారంలో ఉన్న పతంజలి మహర్షే చరకుడి రూపంలోనూ తర్వాత పాణిని రూపంలోనూ పతంజలి రూపంలోనూ వచ్చారు అనేది ఒక వాడుకలో ఉన్న సత్యము. దీన్నే మనం ఈరోజు ప్రారంభ శ్లోకంగానే చెప్పుకున్నాం. అయితే అలానే మనకు ఈ శరీరం, మనస్సు, తర్వాత వాక్, కాయవాక్ చిత్త అని అంటారు. మూడు కాయవాక్ చిత్తాలని అంటే ఆ శారీరకంగా, మానసికంగా, లేకపోతే వాక్ రూపంలో.
మనం మన శరీరం చూస్తే మన శరీరంలో ఆత్మ, మనస్సు, తర్వాత శరీరం. శరీరం పంచభౌతికం అని అంటాం, పంచ మహాభూతాలతో తయారైందని. అలానే మనస్సు కూడా సూక్ష్మ పంచమహాభూతాల్లోనే తయారవుతుందని భారతీయ శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే ఆత్మతత్వం అనేది దీనికి అతీతమైంది. అయితే ఈ ఆత్మతత్వం అనేది ద్రష్ట అంటే చూస్తూ ఉంటుంది. మనం ప్రపంచాన్ని చూడాలి అని అంటే మనకు ఒక 5 విండోస్ ఉన్నాయి అంతే. ఆ కిటికీల్లో నుంచే చూడాలి మనం. ఆ కిటికీలు ఏమేంటి మీకు తెలుసు, పంచ జ్ఞానేంద్రియాలు అన్నమాట. పంచ జ్ఞానేంద్రియాలు కళ్ళ ద్వారా మనం చూడగలం, శబ్దం వినగలం, తర్వాత రుచి చూడగలం, స్పర్శ చూడగలం, తర్వాత అలానే వినగలం. ఇవన్నీ కూడా శబ్ద స్పర్శ రూపరస గంధాల రూపంలో మనకి ఈ పంచ జ్ఞానేంద్రియాల రూపంలో మనం ప్రపంచాన్ని చూస్తాం. చూసిన విషయాలను సేకరించిన తర్వాత దానికి రియాక్టివిటీ ఉంటుంది, మన ప్రతిక్రియ ఉంటాం. ప్రతిక్రియ అంటే దానికి ఏదో ఒకటి మనం ఎక్స్ప్రెస్ చేయాలన్నమాట, దానికి రియాక్టివిటీ. అది 3 రూపాయల్లోనే ఉంటుంది. ఏది ఫిజికల్గా కానీ, లేకపోతే వాక్ రూపంలో కానీ, లేకపోతే మనస్సులో కానీ. ఈ కాయవాక్ చిత్తాలు అనేవి దీనికి ఆపోజిట్గా ఉండేవి, అంటే మనం ప్రతిక్రియ జరిపేవన్నమాట. అయితే ఈ ప్రతిక్రియ జరిపేటప్పుడు ఈ మూడు కూడా స్వచ్ఛంగా ఉండాలి అనే ఒక భావన మనకు ఉంది. ఈ స్వచ్ఛంగా ఉంటే అదే త్రికరణ శుద్ధి అని అంటాం. త్రికరణ శుద్ధి అనేది ఎప్పుడు మనకు చెప్తూనే ఉంటారు, వింటూనే ఉంటాం, మనం దాని గురించి పెద్ద ఆలోచించాం. త్రికరణ శుద్ధి అని అంటే కాయ వాక్ చిత్తాలు మూడు కూడా చాలా శుద్ధంగా ఉండాలి, అంటే యూనిఫైగా ఉండాలి, ఏకోన్ముఖంగా ఉండాలి. అంటే మనం ఏం మాట్లాడుతున్నామో అదే ఆలోచన మనలో ఉండాలి. మనసులో ఒకటి, మాట్లాడేది ఒకటి ఉండకూడదు. అలానే మనసులో ఒకటి, మాట్లాడేది ఒకటి, చేతల్లో ఒకటి, ఈ వేరువేరుగా ఉంటే వాడు దురాత్ముడు అని అంటారు. ఈ మూడు కలిసి చేసేవాడు మహాత్ముడు. ఇది మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. కాయస్యేకం వచస్యేకం మనస్యేకం మహాత్మనః అని అంటాడు. ఈ మూడు కలిసి ఏది ఎవరైతే చెప్తారో, ఏకోన్ముఖంగా త్రికరణ శుద్ధిగా మాట్లాడతారో వాళ్ళు మహాత్ములు. వ్యతిరేకంగా ఉంటారు, మనసులో ఒకటి చెప్తాడు, బయటకు ఒకటి మాట్లాడతాడు, చేతల్లో చేసేది ఒక రకంగా ఉంటుంది. హిపోక్రసీ అని అంటాం. ఈ వ్యక్తీకరణ అంతా కూడా మనం దురాత్మంలో చూస్తాం, మంచి చెడ్డ వాళ్ళలో చూస్తాం అన్నమాట. అందువల్ల ఈ మూడింటిని మనం ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే ఒక శాస్త్రాలు కావాల్సి వస్తుంది. ఆ శాస్త్రాల కోసమే ఈ మూడు శాస్త్రాలని మనకు అందించారు అని మనకు శాస్త్ర విషయాలు చెప్తున్నాయన్నమాట. అయితే ఇది మనం ఎందుకు మనం ఈ యోగా ఆచరించాలి చూస్తే మనకు స్వామి వివేకానంద రాజయోగ మీద ఒక పుస్తకం రాస్తారు, మీరు ఎప్పుడైనా చదవండి. రాజయోగ చాలా చక్కగా రాస్తాడనమాట. ఆయన చెప్తూ ఏ శాస్త్రానికైనా వ్యాలిడిటీ ఏంది? ఒక సైన్స్ అని ఉందనుకోండి, సైన్స్ వ్యాలిడిటీ ఏంది? రీప్రొడ్యూసబిలిటీ. అంటే ఇప్పుడు నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను ఇక్కడనంటే ఈ ఎక్స్పెరిమెంట్ ఎవరు ఎక్కడ చేసినా అదే రిజల్ట్ రావాలి, అది శాస్త్ర ప్రమాణం అన్నమాట. అటువంటిది రాజయోగ అనేది. పతంజలి రాజయోగం ఏదైతే చెప్పారో అష్టాంగాలతో కూడిన రాజయోగం, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, ఈ 8 అష్టాంగాలతో కూడిన రాజయోగం కూడా టెస్టిమోనీ. మీరు ఆచరించండి, ఇది స్వసంవేద్యం, you can experience on your own. మీరు చేసే కొద్దీ మీలో మీకు అనుభూతి చెందొచ్చు దాని యొక్క రిజల్ట్. ఇది బయటకు ఎక్స్పెరిమెంటల్గా చూపెట్టొచ్చు, అంటే మీకు మీరు అనుభవం చెంది బయటకు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అందువల్ల it is the most valid science which can be applied to the society అని చెప్పి రాజయోగలో ఇంట్రడక్షన్లో రాస్తారన్నమాట Swami Vivekananda. It was written for the westerners అన్నమాట, ముఖ్యంగా పాశ్చాత్యుల కోసం రాశాడు అది. ఆయన అమెరికాలో ఉండగా రాశారన్నమాట స్వామి వివేకానంద. ఆయన చెప్తూ చెప్తాడు అంత వ్యాలిడ్ సైన్స్ అన్నమాట దీన్ని. ఈ సైన్స్కు రీప్రొడ్యూసబిలిటీ ఉంది, స్వసంవేద్యం, can be experienced by his own. ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు దాని యొక్క బెనిఫిట్స్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మీరు. అలానే అయితే ఈ రోజుల్లో మనకి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తాం, హెల్త్ is wealth అని అంటాం. కానీ దీని విలువ అసలు మనకు నిజంగా అర్థం కాలేదన్నమాట. ఎందుకు అర్థం కాలేదని అంటే మనం దానికి అసలు అంత ప్రాధాన్యత ఇవ్వం. నిజంగా చెప్తున్నాం, అంత ప్రాధాన్యత చాలా మంది ఇవ్వరు అనమాట. ఎందుకు ఇవ్వరు అని అంటే దాని విలువ తెలియదు. విలువ అయిన వస్తువు ఒకటి ఉందనుకోండి, ఒక డైమండ్ రింగ్ ఉందనుకోండి మీ దగ్గర. చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాం కరోత్తమం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. నమామి ధన్వంతరిమాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుద్భయ మృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం. అందరికీ యోగా, ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది ప్రపంచ యోగా దినోత్సవం గురించి కొంత బ్రీఫ్ చేసి, తర్వాత ఆరోగ్యం గురించి, తర్వాత యోగా గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చింది రేణుక గారు. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఫస్ట్ ఏంటంటే well beginning is half done అని అంటాం. ఫస్ట్ ఏదైనా ఆరోగ్యం కోసం ప్రయత్నం చేయటం అనేదే చాలా సగం చేసినట్టు అనమాట. అక్కడ దాకా కూడా రారు చాలామంది. అదేముందిలే, అది రెగ్యులర్గా చేసేదిలే అని అనుకుంటే ఆ ప్రయత్నం కూడా అసలు ఫస్ట్ ప్రారంభించరు. అందుకని ప్రారంభించారు అని అంటే సగం చేసినట్టే. అందుకని మీ అందరికి కూడా నిజంగా నేను I must appreciate all of you. మీరు ఈ విధంగా యోగా ప్రయత్నపూర్వకంగా మీరు మీ జీవితంలోకి యోగాను తీసుకుపోవటానికి ప్రయత్నించడం అనేది గొప్ప అచీవ్మెంట్గా నేను భావిస్తాను. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014లో యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ అని అంటాం, దానిలో ప్రపోజల్ పెట్టారనమాట. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించాలి అని. ఎందుకు అనే దాన్ని చాలా డిస్కషన్ జరిగినాయి. దాదాపు ఎందుకు అని అంటే యోగా అనేది, యోగా మీద చాలా వాల్యూమినస్ రీసెర్చ్ జరిగింది అప్పటికే. మీరు చూస్తే ఇంత ఇంత వాల్యూమినస్ బుక్స్ ఉంటాయన్నమాట యోగా మీద రీసెర్చ్ జరిగిన బుక్స్ వెస్ట్రన్ కంట్రీస్లో, ఇండియాలో కాదు. అంత బాగా వాళ్ళు ఈ పరిశోధనలో తేల్చేసింది ఏంటంటే దీన్ని మించిన ఒక శారీరక సౌష్ఠవానికి కానీ, శారీరక ఆరోగ్యానికి కానీ, మానసిక ఆరోగ్యానికి కానీ యోగాన్ని మించిన టెక్నిక్ లేదనేది ఒక రకంగా రూఢి అయిపోయింది అనమాట. అటువంటప్పుడు మనస్సు తర్వాత శరీరం రెండు బాగుంటే కదా జీవితం బాగుండేది. అందువలన ఇది మా ట్రెడిషన్, మా యొక్క సంస్కృతి ఇచ్చింది ప్రపంచానికి యోగా అనేది, దీన్ని మీరు గుర్తించాలి అని ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. దానిలో 177 కంట్రీస్ ఒప్పుకున్నాయన్నమాట. ఇవన్నీ తప్పనిసరిగా దీన్ని పెట్టాల్సిందే, యోగా గురించి మాకు చాలా ప్రాచుర్యం ఉంది. నేను చూశాను చాలా వేరే కంట్రీస్ పోయినప్పుడు కూడా ప్రతి వీధిలో కూడా ఏదో ఒక యోగా సెంటర్ ఉండేది. మెల్బోర్న్ పోండి, అడిలైడ్ పోండి, మిగతా యూరోపియన్ కంట్రీస్లో కానీ అమెరికాలో కానీ యోగా అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట వాళ్ళకి, పాశ్చాత్యులకి. ఎందుకు అనంటే వాళ్ళకి మనస్సు అనేది వాళ్ళకి చంచలంగానే ఉంటుంది. ఎందుకంటే శారీరకంగా వాళ్ళకి అంటే మనకు ఫిజికల్ కంఫర్ట్స్ అనేది వాళ్ళకే ఉన్నాయి బాగా మనకంటే చూస్తే. వాళ్ళంత ఫిజికల్ కంఫర్ట్స్ ఎంజాయ్ చేసేవాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. కానీ మానసికంగా వాళ్ళు చాలా కుంగి కుసించి ఉంటారనమాట. మనలాగా మానసికంగా ప్రశాంతంగా ఉండేవాళ్ళు తక్కువ. ఇండియాలో చూస్తే చాలా వరకు ఒక చిన్న పని చేసేవాడు కూడా చాలా సంతోషంగా ఉంటాడు మనిషి. ఏదో తన సంపాదనలో సంతృప్తి చెందుతూ దేవుణ్ణి ఏదో 2-3 సార్లు ప్రార్థించుకుంటూ దేవుడి వల్లనే ఇదంతా జరిగిందనే ఒక కృతజ్ఞతా భావంతో చాలా సంతోషంగా ఉంటాం అన్నమాట మనం. కానీ వాళ్ళు అలా ఉండరు. ఏదైనా మనమే సాధిస్తాం, మనమే చేయగలం అనే భావంతో ఉండి ఓ రకంగా అందులో ఆటుపోట్లు వచ్చి అందులో కృంగిపోయి తర్వాత డిప్రెషన్లో పోయి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్తో వస్తారన్నమాట.